అందరికీ నమస్తే,
అందరికీ నమస్తే, welcome to Babai cooking channel. మీరంతా బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. ఇది ఎలా మనం చేయబోయేది ఏంటంటే నాటుకోడి కర్రీ. నాటుకోడి కర్రీ ఏంటంటే ఇది మన పొలం, ఇది మన పొలం దగ్గర ఎందుకు కోసుకుంటున్నాం అంటే మన ఈ పొలం మన దైవం లెక్క సమానం. ఇది ఆ పొలం బాగుంటేనే మనకు ఒక ముద్ద వస్తుంది మనకు. అందుకనే ఈ పొలానికి ఒక కొన్ని కోసుకుంటున్నాం. నాటు గీటు అన్నీ అయిపోయినాయి, పైపిని గీట చల్లినాం, కంప్లీట్ అయిపోయింది కాబట్టి నాటుకోడి పులుసు పెట్టుకుందాం అన్నట్టుగా నాటుకోడిని కోస్తున్నాం. చూడండి, ఇక విషయం ఏంటంటే ఇది నాటుకోడి కర్రీ అని ఎందుకు చేస్తున్నంటే దీనికి ఒక స్పెషాలిటీ ఉన్నది. ఈ స్పెషాలిటీ ఏంటంటే మా నా చిన్నప్పటి నుంచి కూడా నా గ్యావ తెలిసినాక కూడా మాకు బియ్యం దొరకలే అప్పట్లో. అప్పుడు విషయం ఏంటంటే జొన్న గటకే మా తాతల ముత్తాతల కాంచి పురాణ కాలాల కాంచి కూడా గటక. అది గటక అంటే ఏంది? జొన్న గటక. జొన్న గటక నాటుకోడి కర్రీ. అది మనకు అందరికీ కూడా హెల్త్కు మంచిగా ఉంటుంది, ఆరోగ్యానికి మంచిగా ఉంటుంది. ఇవాళ ఈ రెడీమేడ్ బియ్యం వచ్చిన కాంచి ఆ జొన్నలు అనేది కాంతలు చాలా వరకు సర్వ రోగాలు పోతాయి. జొన్న గటక తింటే చాలా మంచిది హెల్త్కి. అందుకనే జొన్న గటక నాటుకోడి కర్రీ. మన రాయలసీమలో నాటుకోడి కూర రాగి సంగటి మన రాయలసీమలో అది అక్కడ ఎట్లా ఫేమస్, మన తెలంగాణలో నాటుకోడి కర్రీ జొన్న గటక ఎక్సలెంట్ ఉంటుంది మన దగ్గర.
నాటుకోడి పులుసు.
మన తెలంగాణ స్టైల్లో చేసి చూపెడతా చూడండి మీరు. ఇవాళ పాడి పంట ఒడ్లు మేము పెట్టిన శాతాన్ని మాకు కలిసి రావాలి తండ్రి మంచిగా. అందుకనే కొన్ని వస్తున్నాం తల్లి. లీ కట్టమైసమ్మ చూడండి, బూరు ఇట్లా నీట్గా బిక్కోవాలి. మనమే బిక్కొని మనమే కాపుకొని మంచిగా నీట్గా చేసుకుంటే సూపర్ ఉంటుంది. ఇగో దీని స్టైలు ఎలా ఉంటుందో దీని మజా చూడండి. కర్రీ వండినాక కాపి కట్టెల పొయ్యి మీద కాపి వండుకుంటే ఉంటుంది. వారేవా సూపర్ అంటే సూపర్.
బాబాయ్ ఆడ కోడిని కాపుతుండు. బాబాయ్ కోడిని కట్ చేసే వరకు మనం ఏం చేయాలంటే ఇప్పుడు మనకు చికెన్లకు ఏమేమి కావాలో అల్లం ఎల్లిగడ్డ, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసుకొని పెట్టుకోవాలి. బాబాయ్ ఆ పని చేసే వరకు నేను ఈ పని చేస్తా. ఎందుకంటే మనం చేసేది నాటుకోడి కూర కాబట్టి అన్నీ మనం నాటుగా మంచిగా దంచాలి. ఈ మనం మనం ఇక్కడే నూరుకున్నట్లయితే టేస్ట్ బాగుంటుంది. అల్లం దంచినాం, ఎల్లిపాయలు వేసుకుంటున్నాం. బాబాయ్ పని అయిపోయే లోపల ఇవన్నీ చక్క చక్క చేసేయాలి నేను ఇప్పుడు.
చూడండి మంట అంటుకున్నది, కడాయి పెట్టుకుంటున్నా.
నాటుకోడి కూర మనం వేసే మసాలాలనే ఉంటుంది మజా. అటువంటి మసాలాలు నేను నూరి పెట్టుకుంటున్నా. ఇప్పుడు ఫస్ట్ ధనియాలు ఎంచుకుంటున్నా. ధనియాలు ఈ విధానంగా పండు పండు ఎంచుకోవాలి. చూడండి, మనం చికెన్ వేసే మసాలాలు ధనియాలు ఎంచుకున్నాం కదా. ఫస్ట్ మిరియాలు, మళ్ళీ దాల్చిన చెక్క, లవంగాలు, స్టార్ పువ్వు, మరాఠీ మొగ్గ, పెద్ద విలాచి, యాలకులు, గసగసాలు, సాజీరా. చూడండి, ఇవన్నీ ఎంచుకొని పొడి కొట్టుకొని మనం చికెన్లు వేసుకుంటే వారావా జబర్దస్త్ ఉంటుంది. చూడండి, అన్నీ వేసుకుంటున్నాను చూడండి. చూడండి, నీట్గా బూరు బీకి మంచిగా పసుపు వేసి మంచిగా కాపిన నీట్గా చేసిన. మళ్ళీ ఉప్పు పసుపు మళ్ళీ వేసి మళ్ళీ కడుక్కోవాలి. మనకు నీట్గా ఉండాలి. ఇది నాటుకోడి. ఇక చూడండి, లెగ్ పీసులు చూడండి ఎట్లా ఉన్నాయో. రెండు లెగ్ పీసులు మాత్రం దీనికి వెళ్ళినాయి. ఆ రెండు అట్లే ఉంచేసిన. మా కొడుకుకు లెగ్ పీసులు అంటే చాలా ఇష్టం. చూడండి చూడండి ఈ బాబాయ్ ప్రత్యేకత ఏంటంటే ఈ దొడ్డుప్పు మంచిగా ఉప్పు వేసి మంచిగా వాష్ చేసుకోవాలి. ఉప్పు ఒకటి, పసుపు ఒకటి కంపల్సరీ. మీరు ఏ కూర తెచ్చుకున్నా, మటన్ తెచ్చుకోండి, చికెన్ తెచ్చుకోండి, ఏ షాపులలో పోయి ఏది తెచ్చుకున్నా కానీ ఉప్పు పసుపు వేసి ముందుగా కడుక్కోవాలండి. కడుక్కుంటేనే మనకు నీట్గా ఉంటుంది, మనకు ఏం లేకుండా పోతుంది. నీట్గా ఫ్రెష్ అప్ అయ్యి పసుపు వేసుకుంటున్నా. మనం అటిక పెట్టుకుంటున్నాం. అటికల అటికల వండే నాటుకోడి కూర ఎలా ఉంటుందో చూడండి. అటిక కాలింది, ఆయిల్ పోసుకుంటున్నా. ఇది నాటుకోడి, కొంచెం ఆయిల్ కొద్దిగా ఇదిగానే చేయాలి. స్పూను జీలకర్ర, కోసి పెట్టుకున్నది పచ్చిమిర్చి, ఇది అల్లం ఇక్కడనే ఫ్రెష్గా దంచుకున్న అల్లం, ఇది పుదీనా, కొత్తిమీర. చూడండి, ఒక్కొక్కటి వేస్తున్నా. నేను ఏ విధానంగా వేస్తున్నా మీరు ఒకసారి బాగా గమనించండి. నాటుకోడి కూర అంటేనే మంచిగా ఉండాలి. కోసి పెట్టుకున్న ఉల్లిగడ్డ, సన్నగా తరిగిన ఉల్లిగడ్డ, దాల్చిన చెక్క, ఇలాచీలు, లవంగాలు, ఒక స్టార్ పువ్వు, ఒక జాపత్రి. మనం నూరు పెట్టుకున్న ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వేస్తాను చూడండి. అది తాలింపులు వేయాలి కొంచెం కొంచెం పుదీనా, కొత్తిమీర, పసుపు వేసుకుంటున్నాం అండి. పసుపు పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. పోయింది. ఇప్పుడు చికెన్ వేసుకుందామండి. ఇది రెండు కిలోలన్నర కోడి తెచ్చిన నాటుకోడి. ఇక్కడనే చూసారు కదా లైవ్లో కోసిన.
నాటుకోడి చికెన్ అండి, గట్టిగా ఉడకాలి. ఇది ఒక అర్ధగంట ఉడకాలి. ఇది ఇది పుంజు పెద్ద సైజు, రెండు కేజీలన్నర పుంజు పెద్దగా ఉన్నది, గట్టిగా ఉడకాలి. ఒక ఇరవై ఐదు నిమిషాలు ముప్పై నిమిషాలు ఉడికినాక అప్పుడు మనం చూద్దాం. దంచి పెట్టుకున్న పచ్చి కొబ్బరి, ఇది అటకే కదా. ఈ మన గ్యాస్ పొయ్యి అయితే ఒకసారి సిమ్లో పెట్టుకోవచ్చు, ఒకసారి పెద్ద పెట్టుకోవచ్చు, అడుగంటుతుంది. జర ఒక్కొక్కసారి ఇట్లా కలుపుకోవాలి అడుగంటకుండా. ఇప్పుడే పచ్చి కొబ్బరి మనం దంచి పెట్టుకున్న పచ్చి కొబ్బరి వేసిన చూడండి ఏ విధానంగా ఉన్నదో చూడండి చికెను. మనం దంచి పెట్టుకున్న పచ్చి ధనియాల పొడి, కొంచెం నూనె లేగాలి. ఇది గరం మసాలా కంపల్సరీ వేయాలి నాటుకోడికి. కొంచెం దొడ్డుప్పు వేసుకోవాలి మనం, తగినంత కారం. ఇది షోర ఉండాలండి, షోర ఉండాలని కొంచెం కారం ఎక్కువనే వేస్తున్నా, నాటుకోడి కదా. ఎసరు పోసుకుంటాం చూడండి, మనకు తగినంత ఎసరు. కూర ఆల్మోస్ట్ దగ్గర పడ్డది, ఉడికింది. షోర ఉండాలి. మామూలుగా మనం నూనెలో ఒక ఇరవై ఇరవై ఐదు నిమిషాలు ఉడికించుకున్నాం, కారం వేసినాం. ఇంకొక పది పదిహేను నిమిషాలు అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇంకొక పది పదిహేను నిమిషాలు ఉడకబెట్టి దించేసుకుంటే అయిపోతుంది. చూడండి కారం వేసి ఇరవై ఇరవై ఐదు నిమిషాలు అవుతుంది, మెత్తగా ఉడికిపోయింది. కొత్తిమీర పుదీనా వేసుకుంటున్నాం చూడండి, రెడీ అయిపోయింది. దించేసుకుందాను ఇక. చూడండి దించుకుంటున్నాం, కర్రీ రెడీ అయిపోయింది.
ఇది బలం రా ఫుడ్, ఇది బలం వచ్చే ఫుడ్ ఇది. అట్లే ఉంటుంది మెత్తగానే.
అట్లే అట్లే ఉంటుంది నాన్న. ఈరోజు నాటుకోడి కర్రీ జొన్న గటక ఒకసారి దాన్ని టేస్ట్ చేసి చూడండి నాన్న, ఎలా ఉన్నదో ఒకసారి చూసి మన ఆడియన్స్కి మొత్తం అందరికీ చెప్పండి. చూడు దాని టేస్ట్ చూడు ఎలా ఉన్నదో.
సూపర్ కాంబినేషన్, రుచి చాలా అద్భుతంగా ఉంది బాబాయ్. ఎట్లుంది?
జొన్న గటక ఎలా ఉంటుందో టేస్ట్ చేసి చూస్తా. నా చిన్నతనాన అప్పట్లో గత ముప్పై నలభై సంవత్సరాల క్రితం ఇది ముచ్చట. ఆ రోజుల్లో మాకు గటక కూడా దొరకలే. ఒక పూట గటక, ఒక పూట గొట్టెట్లో బువ్వ తిన్న రోజులు అయ్యి ఇవాళ ఇవాళ మెతుకులు తింటున్నాము. ఈ గటకలు అనేది చాలామంది మర్చిపోతుర్రు. గటకని వాడండి, జొన్న గటక తినండి, షుగర్ రాదు, ఆరోగ్యానికి మంచిది, హెల్త్కు మంచిది, ప్రతి ఒక్క దానికి ఉపయోగపడుతుంది గటక తింటే. విటమిన్స్ ఉంటుంది ఇలా. మీరు కూడా ట్రై చేయండి. ఒకసారి నేను టేస్ట్ చేసి చూస్తా ఎలా ఉన్నదో చూసి చెప్తా. సూపర్, సూపర్ అంటే సూపర్, ఎక్సలెంట్. మీరు కూడా ఇలానే చేసుకోండి. రాయలసీమలో రాగి సంగటి నాటుకోడి పులుసు అంటారు, అది అక్కడ ఫేమస్. మన తెలంగాణలో నాటుకోడి పులుసు జొన్న గటక హైలైట్ మన తెలంగాణలో. దీన్ని హెల్త్కు చాలా వరకు చాలా వరకు మంచిదంటే మంచిది మంచిది. దీన్ని ఎలా తినాలంటే ఇట్లా అన్నం తిన్నట్టు కాదు, ఇట్లా కూరలో ఇట్లా అద్దుకొని ఒత్తుగా ఇట్లా ఇట్లా తినాలి. నేను నా చిన్నప్పుడు కూడా తినరాలేదు, మా అమ్మ నేర్పింది నాకు ఇట్లా అద్దుకొని తినాలని. నేను కూడా అన్నం కలిపినట్టు కలిపేది. ఇప్పుడు అట్లా కాదు, నేను కూడా అద్దుకుంటున్నాను ఇట్లా ఇగో పీసు పెట్టుకొని. సూపర్.
బాబాయ్,
చెప్పునా
ఈ గట్కా ఇంత అద్భుతంగా ఉన్నావు కదా, నీకు ఎవరు నేర్పింది అంట ఈ వంటలు?
ఇది అప్పుడు నా మా చిన్నతనాన మా నానమ్మ చేసేది నా చిన్నతనాన.
ఎప్పటి నుంచి వండుతున్నావు?
అప్పుడు గటక మా అసలు గటక దొరకడం కూడా కష్టంగా ఉండే అప్పుడు ఆ రోజుల్లో, మా నానమ్మ ఉండేటప్పుడు.
ఓకే.
ఆ రోజుల్లో ఏం చేసేదంటే నేను ఒక్కనే మా అమ్మ మా నాన్నకి. అయితే ఈ గటక పక్కింటి వాళ్ళకి వేసి నాకు మెతుకులు తెచ్చిపెట్టేది. గటక తినడు తినడు అనేది నాకు తినిపించలేదు వాళ్ళు. యాక్చువల్గా గటక తింటే మంచిది, హెల్త్కి మంచిది, కానీ నాకు తినిపించలే. ఒక్కడే కొడుకు కదా అని నన్ను పావురంగా పక్కనింటి వాళ్ళకు గటకేసి నాకు మెతుకులు తెచ్చిపెట్టేది.
బాబాయ్ తెలుసా నీకు, అప్పట్లో నేను నేను కూడా మా అమ్మ నాన్న అడిగేది, అప్పట్లో బాగా పైసలు ఉన్న వాళ్ళేమో రేషన్ తోటి రేషన్ బువ్వ తినేది, పైసలు లేని వాళ్ళు గట్కా తింటుండే అంట.
అవును
ఇప్పుడు రివర్స్ అయిపోయింది,
అవునవును
అందరేమో రేషన్ బువ్వ తింటున్నారు, బాగా డబ్బులు ఉన్న వాళ్ళు గట్కా తింటున్నారు.
అవును.
ఎందుకు ఇది?
ఆరోగ్యానికి మంచిది కాబట్టి. ఇప్పుడు అంతగా షుగరు, ఈ బీమార్లు, ఈ పాడుబడ్డ మన మందు కూడులు తిని ఈ రోగాలు వస్తున్నాయి కదా, ఈ రోగాలను కంట్రోలింగ్ చేసి చేయడానికి ఈ గటక వాడితే హెల్త్కు మంచిది.
అవు.
అందుకనే గటక వాడుతుర్రు.
ఓకే.
ఆ రోజుల్లో మెతుకులు తిన్నోళ్ళు ఇలా గటక వాడుతుర్రు. అంటే హెల్త్ పరంగా హెల్త్ ఖరాబ్ అయ్యి గటక వాడవలసి వస్తుంది.
అదే.
అది విధానం.
ఎట్లా దీన్ని గట్కను అంటే మామూలుగా గట్క అంటే ఓన్లీ రాయి నాటుకోడితోటే తింటారా, మామూలుగా ఎట్లయినా తినొచ్చా?
మామూలుగా పెరుగులో కలుపుకొని తినొచ్చు. నువ్వు ఏ కర్రీ చేసుకున్నా, దోసకాయ టమాటా వేసుకున్నా కర్రీతో కొంచెం తిని చల్లబీసుకుని తాగొచ్చు. ఏ విధానంగానే తినొచ్చు అట్లా.
ఓకే. నువ్వు ఇంత బలంగా ఉండడానికి గట్కనేనా నీ కారణం? అరే ఆరోగ్య రహస్యం.
ఆరోగ్య రహస్యం అయితే వాస్తవంగానైతే ఒక మాట చెప్పాలంటే మా అమ్మ సనిపాల తీరు, ఆ రోజుల్లో తిన్న ఫుడ్ తీరు ఏదో కానీ ఇప్పటి వరకు అయితే నేను హాస్పిటల్ పోయేది అనేది లేదు, నాకు వెళ్ళలేదు కూడా, జ్వరం కూడా రాదు నాకు ఈ పూట కూడా. ఎప్పుడైనా గట్టిన కొద్దిగా ఒళ్ళు అలిచినట్టు ఉంటుంది కథ, మళ్ళీ ఏమంటే లేచి నా పని నేను చేసుకుంటా. కాకపోతే వాళ్ళ సనిపాల తీరు, అప్పుడు ఆ రోజుల్లో తిన్న ఫుడ్ తీరు తెలియదు. మా నాయనకు దరిదాపుకు ఒక తొంభై ఏళ్ళ దాకా ఉంటాడు మా నాయన, ఎనభై ఐదు తొంభై ఏళ్ళ దాకా ఉంటాడు. ఈ పూట కూడా బకెట్ పట్టుకొని నీళ్ళు తీసుకుపోతాడు ఇంట్లోకి బలంగా.
బలంగా ఆరోగ్యంగా ఉన్నాడు.
ఇప్పుడు మా అమ్మ నాన్న ఇంటికానే ఉంటారు. ఈ పూట కూడా అంటే ఆయన తిన్న ఫుడ్ వాళ్ళకి అంత పని చేస్తుంది అన్నట్టు అది.
ఓకే ఓకే.
ఆయన అంత గట్టి బలహీనత ఉన్నది ఈ జొన్న గటకల. జొన్న గటక, సతబువ్వ, గొట్టెట్ల బువ్వ ఐదుని బతికిన వాళ్ళు ఆ రోజుల్లో.
ఓకే.
శనక్కాయ తీసుకొచ్చుకొని, బువ్వకు లేక శనక్కాయ తీసుకొచ్చుకొని ఉడకబెట్టుకొని తిన్న రోజులు అవి.
ఇప్పుడు గొట్టెట్ల బువ్వ అంటే ఎర్రగా ఉంటాయి బియ్యం అయ్యగా?
ఎర్రగా లావు ఉంటుంది అది.
అవును, ఎర్రగా ఉంటాయి బియ్యం.
అది లావు ఉంటుంది అది.
నేను కూడా తిన్నా చిన్నప్పుడు, మా ఇంట్లో కూడా ఉంటుండే, నేను కూడా తిన్నా.
మన జొన్న బువ్వ ఉన్నట్టే ఉంటుంది అది కూడా.
అవునవును, చూసిన, నాకు కూడా తెలుసు, నేను తిన్నా.
అది
నేను కూడా చిన్నప్పుడు ఒకసారి ఎప్పుడో తిన్నట్టు గుర్తుంది కానీ గట్క ఇప్పుడైతే మీ చేత అద్భుతమైన రుచితో తింటున్నా. తెలంగాణ ప్రాంతంలో రకరకాల వంటలు ఉంటాయి. దానిలో భాగంగా ఈరోజు ఆరోగ్యానికి సంబంధించిందంటే జొన్న గట్క. ఇది చాలామంది డాక్టర్లు కూడా ఈ జొన్న గట్కను ఇప్పుడు పేషెంట్లకు సజెస్ట్ చేస్తున్నారు. మీరు కూడా జొన్న గట్క, రాగి సంగటి, నాటుకోడి, జొన్న గట్క నాటుకోడి అయితే కాంబినేషన్ అదుర్స్తుంది. Babai Cooking Channel వాళ్ళు అద్భుతంగా దీన్ని ప్రిపేర్ చేసినారు. మీరు కూడా దీనికి కావాల్సిన రెమెడీస్ ఏమైనా ఉంటే బాబాయ్ కామెంట్ మెసేజ్ చేయండి. దీనికి ఎట్లా వండాలి ఏం కదా అనేది బాబాయ్ నేర్పుతాడు. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, ఆరోగ్యంగా ఉండండి. బాబాయ్ కుకింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి.
షేర్ చేయండి Babai cooking channel.
Babai cooking Channel.